హై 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 పొలం కాడికి పోతున్నావే?
ఏంద్రా ముత్తిగా గద్దెనేమో అదే పనిగా చూస్తున్నావు, గన్లేమన్నా దానం గిట్ట కనబడుతుందా ఏంది?
అది కాదే రాజన్న, ఎప్పుడు చూసినా ఈ గద్దె మీద షావుకారులు, దొరలు, సర్పంచులు, పూజారులు తప్ప మనల్ని కూర్చొనియరు. మరి ఈ గద్దె మీద మనం కూసుంటే ఏమైతే?
ఓర్ని యావా గదా సంగతి నేనేందో అనుకున్నా. ఒక్క పారైతే ఆ గద్దె మీద కూర్చొని చూడరాదు, ఈపు విమానం మూత మోగిస్తారు. ఆ.
ఏహని అవ్వా, ఏటైతే అటైంది, ఇలా ఊకునే చూస్తా ఈ గద్దె మీద.
ఒరే దొంగ గాడిద, నీకెంత మదమెక్కిందిరా?
బాబు
కరణం, పరిగెత్తి వాడిని పట్టుకోవయ్యా.
సత్యనిలో.
అమ్మ వీడు పరుగు పాడుగాను. అపవిత్రం అపవిత్రం.
పదవయ్యా. జానకి.
అబ్బబ్బబ్బబ్బా, ఏమిటండి ఎందుకలా ఇల్లు ఎగిరిపోయేలా అరుస్తారు? నేను ఇక్కడే ఉన్నానుగా.
ఏమిటో ఇవాళ శ్రీమతి గారు మంచి కోపంలో ఉన్నట్టున్నారు.
ఇంతకీ విషయం ఏమిటో?
మీ పుత్రరత్నం దగ్గర నుండి ఉత్తరం వచ్చింది, చదివారా?
ఉత్తరంలోని విషయాలు నువ్వు చెబితే వినడం తప్ప చదివే అలవాటు నాకెక్కడిది? చెప్పు, వింటాను.
మీరు వాడికి అతి చనువిచ్చి చెడగొడుతున్నారు. రేపు ఏది ఎటుపోయి ఎటొచ్చినా బాధపడాల్సింది మనమేనని గుర్తుంచుకోండి.
ఇంతకీ వాడు ఉత్తరంలో ఏం రాశాడో చెప్పకుండా నా మీద ఈ దూకుడేమిటో?
ఇంకా ఏముంటుంది, మళ్ళీ డబ్బు పంపించమని రాశారు.
ఓ సంతేగా, పంపిస్తే పోలా.
ఎందుకు పోదు? అడిగినప్పుడల్లా ఇలాగే పంపిస్తూ పోతూ ఉంటే చివరికి వాడేమైపోతాడనన్నదే నా భయం.
ఆ ఏదో కుర్రాడు, పైగా పట్నంలో చదువుకుంటున్నాడు. వాడికి ఆ మాత్రం ఖర్చులుండవా ఏమిటి? అదీగాక వాడు సర్పంచ్ కొడుకు కదటోయ్.
ఓ సీర డబ్బి.
ఓ కొబ్బరికాయ. సౌకరి సరుకులు ఇవా?
నీ గాక మరి ఎవరికి ఇత్తదే? మళ్ళీ పాడోళ్ళు ఊరు పోయారు, జర గిన్నెలు దోపెట్టిపోయే.
మీ గిన్నెలు నేను ముట్టొచ్చునా?
ఎవరు చూడప్పుడు ఏం చేసినా ఏం కాకపోయే.
షావుకారి, ఓ షావుకారి, ఏడవేండబ్బా?
గిన్నెలెక్కడ లేవు కదా సౌకరి.
నేను చూపిత్తరా రా, నేను చూపిత్తరా రా.
ఉండు.
షావుకారి, రెండు జంపర్ బీడి కట్టలి.
వతన బారా.
అంజయ్య గారు ముప్పై ఐదు రూపాయలు, రామస్వామి వంద రూపాయలు, కృష్ణస్వామి నలభై రెండు రూపాయలు, వెంకట స్వామి. ఏమే కాంతం, నా పై పంచ పట్రా, సర్పంచ్ గారి దగ్గరికి వెళ్ళాలి.
ఇదిగోండి, ఈ రోజైనా త్వరగా వస్తారా లేక అక్కడే ఉంటారా? కరణం పదవి పోయినా అస్తమానం ఆ సర్పంచ్తో తిరుగుతూ ఇల్లే మర్చిపోతున్నారు. అసలు నేను ఒక దానున్నానని మీకు గుర్తున్నానా?
అదేమిటి, ఇంతవరకు బాగానే ఉన్నావు కదనే.
నేను బాగానే ఉన్నాను, మీరే బాగలేరు. పెళ్ళై మూడేళ్లైంది, ఇంతవరకు నా కడుపు పండలేదు.
అబ్బా, అలా గట్టిగా అరవబాకే, నా పరువు పోతుంది.
ఆ సర్లేండి, మీతో సంసారం చేసి పిల్లలు పుట్టలేదని మీ మొదటి భార్య మిమ్మల్ని వదిలిపోయినప్పుడే పోయింది మీ పరువు.
నమస్కారం కరుణం గారు. ఏంది మీ ఆడలు కోపంలో ఉంటున్నారు?
ఆ ఏమీ లేదయ్యా, అస్తమానం మందులు మింగు మింగు అని నా ప్రాణాలు తోడేస్తుంది.
పడుచు పెళ్ళం కదండి, అందులోనూ రెండో పెళ్ళ.
రెండో పెళ్ళి ఏంటయ్యా, అవసరమైతే మూడో పెళ్లి కూడా చేసుకుంటాను. చేసుకునేవాడిని నేను, భరించేవాడిని నేను, మధ్యన నీకేంటి బాధ?
చేసుకోండి. మూడో పెళ్లి కాకపోతే రోజుకు పెళ్లి చేసుకోండి. ఇంకా మందులు మింగుండ్రి.
ఆ ఎన్ని మందులు అనిపింగలనా బొందా.
మింగిన మందుల బలవంత ఇంకొకడ ఖర్చు అయితే అంటే ఈడ ప్రయోజనం ఎట్లా కనబడితే కరణం గారు.
అబ్బా శెట్టి, సందర్భం చూసి మాట్లాడవయ్యా. అది విందంటే నా మెడకు ఉరే.
ఓ శెట్టిగారా, ఏమిటి మా వారేదో ఊరిగిరి అంటున్నారు?
ఉరి కాదే, ఎరువు ఎరువు.
ఆ?
కలుపు తీసిన పొలానికి ఏ ఎరువు వెయ్యమంటారని అడుగుతుంటేను.
అయ్యో అయ్యింది, అడక్కడక్క మా వారిని అడిగారు ఎదిగిన పొలానికి ఎరువు గురించి. అయ్యా శెట్టి గారు కడుపు నిండా పిల్లలు కన్నారు, సంతానం కలగడానికి ఏదైనా ఉపాయం చెప్పండి మా వారికి.
ఇంతకు మీరు ఏ దిక్కు తలపెట్టి పండుకుంటారు?
పడమర వైపు.
చి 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 పడమర దిక్కు పందు కూడా పండుకోదు. ఆ తూర్పు దిక్కు పండుకోరు, తుమ్ముకొకరు పుట్టుకొస్తారు.
ఏమండి విన్నారటండి?
ఆ వింటున్నా విన్నానులే మొదలు నష్టది. చిచి ఆ పదవే శెట్టి, నీ ఎరువుల సంగతి ఆ పొలం దగ్గర మాట్లాడుకుందాం. అయ్యా సర్పంచ్ గారు, మీ రొట్టె విరిగి నేతిలో పడ్డట్టే. మీ కుమారరత్నం ఎదిగిపోయాడు. ఐదు లక్షల కట్నం ఎక్కడికి పోదనుకోండి.
చిచి, నిన్ను నిన్ను.
అమ్మో అమ్మో సచ్చాలు రో దేవుడు. ఎంత గుడి చెంద ఇయ్యకపోతే మాత్రం ఇలా పిలిపించి నడి బజార్లో రాళ్ళతో కొట్టడం మీకు మర్యాదగా ఉందా సర్పంచ్ గారు? అమ్మో,
నిన్ను కొట్టలేదయ్యా, నా మీద కోపంతో కుక్కను కొట్టాడు.
కుక్కనా?
అది నీకొచ్చి తగిలింది.
సరే గాని లోకనాథం, నీ సంస్కారం ఏం బాగోలేదయ్యా.
అమ్మమ్మమ్మ సర్పంచ్ గారు, మీ మాట నేను ఎప్పుడైనా తిరస్కారం చేశానా? అసలు సంగతి ఏడో చెప్పండి.
సంగతే నీకు తెలియదంటావు.
అమ్మతోడు సర్పంచ్ గారు.
ఈయన మాటలు నమ్మొద్దు పంచు.
చూడు శెట్టి, మా తాత అమ్మవారి ఆలయ నిర్మాణాన్ని తలపెట్టినప్పుడు చందా ఇవ్వకుండా మీ తాత ఎగ్గొట్టాడు. మళ్ళీ అదే గుడి నిర్మాణాన్ని మా నాన్న ప్రారంభించినప్పుడు మీ నాన్న తప్పుకున్నాడు. అదే పని నేను చేస్తుంటే ఎగ్గొట్టాలని నువ్వు చూస్తున్నావా శెట్టి?
<laughs> అయ్యా, మనమిద్దరం పెద్దల అడుగు జాడల్లో నడిచి వారి ఆజ్ఞ సాగిస్తున్నాం కదా, ఇందులో గొప్పే కానీ తప్పేమో చెప్పండి.
అలాగా, ఇప్పుడు నేను ఆ పనిని పూర్తి చేయాలనుకుంటున్నాను. మరి నీ సంగతి ఏమిటో?
అయ్యా, ఈయన పాప పైసలు తీసుకుని గుడి కడితే ఊరి మొత్తానికే పాపం చుట్టుకుంటది.
ఏంద్రో తెగ మాట్లాడుతున్నావు. మొన్న కూటికి లేవని రెండు వందలు అడిగి తీసుకున్నప్పుడు పాప పైసలు అనిపించలేదా?
ఆ మా ఇచ్చినవులే, నా దండగడియని తీసుకుని నూటికి ఇరవై రూపాయలు వడ్డీకి ఇచ్చినావు, అట్టికి ఇచ్చినావా?
ఓర్ని, వీడి దగ్గర అంత వడ్డెలా తీసుకోబుద్దైందా శెట్టి? కరణం లోకనాథం నిన్ను మించిపోతున్నాడయ్యా. ఇదిగో శెట్టి, నీ వంతుకు వెయ్యి రూపాయల చందా రాశా. రేపటికల్లా ఇచ్చావా సరే, లేదా
ఈయన సంగతి నాకు ఇడిచిపెట్టు, నేను చూసుకుంటా. ఏంది షావుకారి, పైసలు ఇస్తావా లేదా?
జట్ట మొదటి పోడా.
దూరముండ్రా, ముట్టుడైపోతా.
ఏంది షావుకారి ముట్టుడైపోతావు? మరి మా రాజుగానోళ్ళ మళ్ళీ మీ ఇంటికి మంచి నూనె కానత్తే దాన్ని ఇంట్లోకి తీసుకుపోయి దాంతో మజాకాడి దాని కాళ్ళు పట్టుకున్నప్పుడు యాడికి పోయిందా ఈ ముట్టుడు?
<laughs> దాన్ని నేను ఒక్కనే ముట్టుకున్నానా?
అయ్యా, ఆ రోజు చిత్ర సభలో మీరిద్దరూ తౌడు చల్లుకుని కింద మీద పడుతుంటే గిరిజిగదరిగా రాత్రి పొద్దు పోయినాక ఎవరు చూడకుండా చింతలకు రమ్మని నేను పీకాడ పెట్టింది మళ్ళీ.
శెట్టి నా శెట్టి.
నేను వస్తానని ముందే ఊహించి రెడీ అయ్యావన్నమాట.
కర్ణం పంతులు నా కోసం ఏం తెచ్చిండ్రు?
వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి తేవడానికి నేనేమన్నా ఈ ఊరి సర్పంచ్ అనుకున్నావా?
ఎవరు?
నేను సర్పంచ్నే.
సర్పంచ్ వచ్చి నువ్వు పో పంతులు, పో పోమంటే.
ఏమిటే తలుపు తీయడానికి ఇంతసేపు? లోపలెవడైనా ఉన్నాడా?
గదేంది దొరా గట్లంటావు? సంధ్యకాడి నుంచి సోకు చేసుకుని నీకోసమే ఎదురు చూస్తున్నా.
నీ అవ్వ, వీటి మీదకి అల్లాపలా లేకుండా పోయింది. ఒకటే ఊరు రొడతానే. దొంగ కట్టుకు లోపల దూరింది.
ఇక బాబుదేగా ఇంకా బాబా.
ఎవడ్రా నువ్వు? ఓర్ని నువ్వటోయ్ కరణం, నువ్వటోయ్ కరణం.
అయ్యా, ఏదో బుద్ధి గడ్డి తిన్నందుకు బాగానే ప్రాయశ్చిత్తమయ్యింది. నీకేమో మల్లితో పొందు, నాకేమో పందులతో విందు.
బాగా అయ్యింది. పద పద, ఈ అవతారంలో ఎవడన్నా చూశాడంటే ఉన్న పరువు కాస్త పోతుంది.
ఈ విషయం మా ఆవిడగ్గన తెలిసిందో నా పని ఉపభ్రష్టత్వం ఉపసన్యాసం అవుతుంది.
ఆ సరే కాని పద.
అమ్మా,
అమ్మో, గ్రామ పెద్దల బుద్ధులా ఇవి.
ఆ కరణం, ఆ చందాల సంగతి నువ్వే చూడు, నాకు అవతల అర్జెంటు పనులు గుర్తుకొచ్చింది. వస్తా.
ఒరే కోటిగా, నేను అర్జెంటుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ చందా వసూల సంగతి నువ్వే చూసుకో, వస్తా.
అమ్మో, అక్కడి వాళ్ళేం ఎరిగినట్టు, దాన్ని నేను ఒక్కడిని ముట్టుకున్నట్టు. కోటిగా సాయంత్రం దుకాణం కాడికిరా, కాసింత బెల్లం పెడతా.
ఓర్ని అవ్వా, గా రాజుగానోళ్ళ మళ్ళీ పేరు తీయంగానే ఆడు పోయిండు, ఈడు పోయిండు, ఈడు పోయిండు. అంటే మళ్ళీని ముగ్గురు వీళ్ళను కాట్లేసి కాలేయ్యా. ఒకడేమో ఊరినేలే రాజు, ఇంకొకడేమో ఊరు లెక్కలు చేసే మంత్రి, మరొకడేమో ఊరిని దోసుకుని దొర లెక్క తిరిగే షావుకారి. ఊరికి పెద్దలట పెద్దలు, పీతిరి గద్దలు. థూ!